ఏపీ సెట్ అభ్యర్థులందరికీ కూడా స్వాగతం ఈ వీడియోలో మనం యూనిట్ ఫైవ్ నుంచి గణిత వివేచన మరియు సామర్థ్యం మ్యాథమెటికల్ రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్ గురించి కొన్ని ప్రశ్నలను చూద్దాం వీటిని ప్రశ్నల రూపంలో చూస్తే మనకు అర్థం కావు కేవలం వీటిని సాధన చేస్తే ప్రాక్టీస్ చేస్తేనే అర్థమవుతాయి కానీ వీడియో మీకు అందించాలన్న ఉద్దేశంతో కొన్ని ప్రశ్నలను మీ ముందుకు తేవడం జరిగింది ఆదరిస్తారని ఆశిస్తూ ఉన్నాను ఈ యూనిట్ నుండి ముందుగా సిరీస్ టెస్ట్ అనగా వరుస క్రమ పరీక్ష ప్రశ్నలను చూద్దాం ఈ వరుస క్రమ పరీక్ష ప్రశ్నలు ముఖ్యంగా మూడు రకాలుగా ఉంటాయి అవి నెంబర్ వన్ నెంబర్ సిరీస్ నెంబర్ టూ ఆల్పబెట్ సిరీస్ నెంబర్ త్రీ రిపీటెడ్ లెటర్ సిరీస్ ఈ ప్రశ్నలు నెంబర్స్ లెటర్స్కు సంబంధించి ఒకదానికొకటి అంతర సంబంధం కలిగి ఉంటాయి అవి కూడిక తీసివేత భాగాహారం వర్గము వర్గమూలము ఘనము ఘనమూలము ప్రధాన సంఖ్యలు ఆరోహణ అవరోహణ క్రమం అడిషన్ సబ్స్ట్రాక్షన్ డివిజన్ స్క్వేర్ స్క్వేర్ రూట్ ప్రైమ్ నెంబర్స్ అసెండింగ్ డిసెండింగ్ మొదలగు పద్ధతుల్లో ఉంటాయి దానిని గమనించి మీరు ప్రశ్నను సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి క్వశ్చన్ నెంబర్ వన్ సిక్స్ సెవెన్ థర్టీన్ ట్వంటీ థర్టీ త్రీ డాష్ ఎయిటీ సిక్స్ ఈ డాష్లో ఉన్నటువంటి నెంబర్ని మనము కనుక్కోవాలి ఆప్షన్స్ వన్ ఎయిటీ టూ ఫార్టీ వన్ త్రీ సెవెంటీ సిక్స్ ఫోర్ ఫిఫ్టీ త్రీ వివరణ ఇక్కడ ఇచ్చిన ప్రతి సంఖ్యకు ముందున్న సంఖ్యను కలపడం ద్వారా మనకు జవాబు వస్తుంది ఈ విధంగానో చూద్దాం సిక్స్ ప్లస్ సెవెన్ థర్టీన్ సెవెన్ ప్లస్ థర్టీన్ ట్వంటీ థర్టీన్ ప్లస్ ట్వంటీ థర్టీ త్రీ ట్వంటీ ప్లస్ థర్టీ త్రీ ఫిఫ్టీ త్రీ థర్టీ త్రీ ప్లస్ ఫిఫ్టీ త్రీ ఎయిటీ సిక్స్ ఆన్సర్ క్వశన్ నెంబర్ టూ వన్ టెన్ నైన్టీన్ డాష్ థర్టీ సెవెన్ ఫార్టీ సిక్స్ ఆప్షన్స్ థర్టీ టూ ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్ థర్టీ వివరణ ఈ ప్రశ్నలో ప్రతి సంఖ్యకు ఒక స్థిర సంఖ్యను కలుపుతూ పోవడం వలన ఆన్సర్ వస్తుంది ఇక్కడ స్థిర సంఖ్య తొమ్మిది వన్ ప్లస్ నైన్ టెన్ టెన్ ప్లస్ నైన్ నైన్టీన్ నైన్టీన్ ప్లస్ నైన్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ప్లస్ నైన్ థర్టీ సెవెన్ థర్టీ ప్లస్ నైన్ ఫార్టీ సిక్స్ క్వశ్చన్ నెంబర్ త్రీ వర్గానికి సంబంధించిన ప్రశ్న సిక్స్ అలెవెన్ ట్వంటీ వన్ థర్టీ సిక్స్ ఫిఫ్టీ సిక్స్ డాష్ ఆప్షన్స్ ఫిఫ్టీ ఎయిట్ ఎయిటీ వన్ సిక్స్టీ నైన్ ఎయిటీ వివరణ ఈ ప్రశ్నలో ఒక నిర్దిష్ట సంఖ్యను పరిమాణంలో పెంచుతూ కలపడం జరిగింది సిక్స్ ప్లస్ ఫైవ్ ఈజ్ ఈక్వల్ టు లెవెన్ లెవెన్ ప్లస్ టెన్ ఇజ్ ఈక్వల్ టు ట్వంటీ వన్ ట్వంటీ వన్ ప్లస్ ఫిఫ్టీన్ ఇజ్ ఈక్వల్ టు థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ ప్లస్ ట్వంటీ ఇజ్క్వల్ టు ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ప్లస్ ట్వంటీ ఫైవ్ ఈజ్ ఇవల్ టు ఎయిటీ వన్ ఈ సిరీస్లో వరుసగా ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలపడం జరిగింది అంటే ప్రతిసారి ఐదును కలుపుతూ పెంచడం జరిగింది ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ ఫోర్ తీసివేతకు సంబంధించిన ప్రశ్న సిక్స్టీ ఫైవ్ ఫార్టీ ట్వంటీ ఫైవ్ డాష్ టెన్ ఫైవ్ ఆప్షన్స్ ఫిఫ్టీన్ టెన్ థర్టీ ట్వంటీ వివరణ దీనిలో మొదటి సంఖ్య నుండి రెండవ సంఖ్యను తీసివేస్తే మూడవది వస్తుంది సిక్స్టీ ఫైవ్ మైనస్ ఫార్టీ ఈజీక్వల్ టు ట్వంటీ ఫైవ్ ఫార్టీ మైనస్ ట్వంటీ ఫైవ్ ఈజీకల్ టు ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ మైనస్ ఫిఫ్టీన్ ఇజికల్ టు టెన్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ గుణకారానికి సంబంధించినది సిక్స్ ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ డాష్ వన్ నైంటీ టూ త్రీ ఎయిటీ ఫోర్ ఆప్షన్స్ నైంటీ ఫోర్ నైంటీ సిక్స్ నైంటీ ఎయిట్ హండ్రెడ్ వివరణ ప్రతి సంఖ్య రెండుతో గుణించడం జరిగింది సిక్స్ ఇంటూ టూ ట్వెల్వ్ ట్వెల్వ్ ఇంటూ టూ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ ఇంటూ టూ ఫార్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ ఇంటూ టూ నైంటీ సిక్స్ నైంటీ సిక్స్ ఇంటూ టూ వన్ నైంటీ టూ వన్ నైంటీ టూ ఇంటూ టూ త్రీ ఎయిటీ ఫోర్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ సిక్స్ కింద సిరీస్లో ఒక నిర్దిష్ట సంఖ్య చె గుణిస్తూ వరుస సంఖ్యలను కలపడం జరిగింది టూ లెవెన్ థర్టీ నైన్ డాష్ త్రీ ఎయిటీ ఆప్షన్స్

ట్వంటీ ఫైవ్ ఫార్టీ నైన్ డాష్ ఆప్షన్స్ ఎయిటీ వన్ వన్ ట్వంటీ వన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ వివరణ ఇచ్చినవి బేసి సంఖ్యలు వాటన్నిటికీ వర్గం చేయబడింది వన్ స్క్వేర్ ఈజ్ ఇవల్ టు వన్ త్రీ స్క్వేర్ ఈజ్ ఇక్వల్ టు నైన్ ఫైవ్ స్క్వేర్ ఈజ్క్వల్ టు ట్వంటీ ఫైవ్ సెవెన్ స్క్వేర్ ఈజ్క్వల్ టు ఫార్టీ నైన్ నైన్ స్క్వేర్ ఈజ్క్వల్ టు ఎయిటీ వన్ ఆన్సర్ ఇప్పుడు ఆల్ఫాబెట్ సిరీస్ వీటికి సంబంధించిన ప్రశ్నలలో ఆల్ఫాబెట్స్ ఏదో ఒక సిరీస్లో ఇస్తారు మీరు ఆ సిరీస్ అసెండింగ్ ఆర్డర్లో ఉందా లేదా డిసెండింగ్ ఆర్డర్లో ఉందా గుర్తించి మీకు ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు గుర్తించాల్సి ఉంటుంది మీరు ఆల్ఫాబెట్స్ని ఆరోహణ క్రమంలో గుర్తించడం కోసము ఇటువంటి టేబుల్ని మీరు ప్రిపేర్ చేసుకొని దీనిపై ఒకటికి రెండు సార్లు సాధన చేయాల్సి ఉంటుంది ఈ టేబుల్ని ఒకసారి గమనించగలరు రెండవ టేబుల్ అవరోహణ క్రమంలో ఉన్నటువంటి టేబుల్ ఈ టేబుల్ని కూడా మీరు ప్రాక్టీస్ చేయాల్సిందిగా మనం చేస్తా ఉన్నాను ఈ రెండు టేబుల్స్ కేవలము నెంబర్ సిరీస్కే కాకుండా మనకు తర్వాత వచ్చేటువంటి కోడింగ్ డీకోడింగ్ ప్రశ్నలను సాల్వ్ చేయడానికి కూడా ఈ యొక్క టేబుల్స్ మనకు ఉపయోగకారిగా ఉంటాయి ఆల్ఫాబెట్ సిరీస్లోని ప్రశ్న క్వశ్చన్ నెంబర్ ఎయిట్ ఏజీఎంఎస్ డాష్ ఆప్షన్స్ వై వైఎస్ వివరణ ఇచ్చిన సిరీస్లో ప్రతి లెటర్ మధ్య ఐదు లెటర్స్ వదిలి ఆన్సర్ వై క్వశ్చన్ నెంబర్ నైన్ ఆల్టర్నేటివ్ సిరీస్కి సంబంధించిన ప్రశ్న ఏ డాష్ ఈ ఆప్షన్స్ ఐజేఎఫ్కే ఇక్కడ మిస్సింగ్ లెటర్ని మనం తెలుసుకోవాలంటే ముందుగా మనం ఏబిసిడిఈని కలుపుదాం ఇవి ఈ అక్షరాల యొక్క క్రమము ఇవి కాక మనకు ప్రశ్నలో ఉన్నటువంటి అక్షరాలు జిహెచ్ఐ ఇచ్చాడు నెక్స్ట్ ఇది మిస్ అయింది మిస్ అయిన లెటర్ జే ఆన్సర్ ఇస్ జే ఇప్పుడు బ్లడ్ రిలేషన్స్కి సంబంధించిన ప్రశ్నలను చూద్దాం ఈ ప్రశ్నలను గుర్తించడానికి మీకు ఉన్నటువంటి మానవ సంబంధాలపై ఉన్న అవగాహన ఉపయోగపడుతుందని భావిస్తున్నాను మీరు ఇచ్చిన ప్రశ్నను మీకు ఆపాదించుకొని అనగా అప్లై చేసుకొని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయండి క్వశ్చన్ నెంబర్ టెన్ రమ ఒక ఫోటోలోని వ్యక్తిని చూపిస్తూ ఇలా అంది అతను మా చెల్లెలి యొక్క అన్న యొక్క తండ్రి యొక్క ఒక్కగానొక్క కొడుకు ఆ వ్యక్తి రమకు ఏమవుతారు ఆప్షన్స్ అన్నయ్య చెల్లెలు తండ్రి మామయ్య వివరణ అతడు మా చెల్లెలి యొక్క అన్న యొక్క తండ్రి అనగా రమ తండ్రి తండ్రి యొక్క ఒక్కగానొక్క కొడుకు అనగా తండ్రి కొడుకు రమకి అన్నయ్య అవుతాడు ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ లెవెన్ అజయ్ గీత వైపు చూపిస్తూ ఇలా అన్నాడు నేను ఆమె యొక్క తల్లి యొక్క కొడుకు యొక్క ఒక్కగానొక్క కొడుకును అజయ్కు గీత ఏమవుతుంది ఆప్షన్స్ చెల్లెలు అత్తమ్మ కోడలు తల్లి వివరణ గీత యొక్క తల్లి యొక్క కొడుకు గీతకు సోదరుడు అజయ్ గీత సోదరుని యొక్క కొడుకు కాబట్టి అజయ్కు గీత అవుతుంది ఆన్సర్ కోడింగ్ డీకోడింగ్ ఈ టాపిక్ నుండే ఎక్కువ ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది కోడింగ్ అనగా ఒక సందేశాన్ని సెండర్ రిసీవర్కు సంకేతాల రూపంలో పంపించడం జరుగుతుంది డీకోడింగ్ అనగా సెండర్ పంపించిన సంకేతాల రూపంలో ఉన్న సందేశాన్ని రిసీవర్ మామూలు భాషలోకి తర్జుమా చేస్తాడు లెటర్ కోడింగ్ ఈక్వల్ డిఫరెన్స్ టెస్ట్ క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ ఎస్ఏఎన్టీహెచ్ఐ శాంతిను టీబిఓయు ఐజేగా కేఏ కేఏవీఐటిహెచ్ఏ కవితను ఏ విధంగా రాస్తారు ఆప్షన్స్ కేఏడబ్ల్యు జేజేబిఎల్బి డబ్ల్యు జేయుల్బిడబల్యూ జేయూబిఐ ఎల్బి విజే యుఐబి వివరణ శాంతి అనేటువంటి అక్షరాలలో ప్రతి అక్షరం తర్వాతి అక్షరాన్ని తీసుకోవడం జరిగింది అనగా ఇక్కడ తర్వాత అక్షరం అనగా ప్లస్ వన్ అనేటువంటి కోడ్ని ఉపయోగించడం జరిగింది ఈ కోడ్నే మనము దీనికి అప్లై చేసుకుంటే కే తర్వాత వచ్చే అక్షరం ఎల్ ఏ తర్వాత వచ్చే అక్షరం బి వి తర్వాత అక్షరం డబ్ల్యూ ఐ తర్వాత జే టీ తర్వాత యు హెచ్ తర్వాత ఐ ఏ తర్వాత బి ఆన్సర్ అనాలిటికల్ రీజనింగ్ వీటిలో ప్రశ్నలన్నీ కూడా రేఖాగణితంకు సంబంధించిన ఫిగర్స్ ఇస్తారు ఇచ్చిన ప్రశ్నలోని డయాగ్రామ్ను బట్టి అడిగిన దానికి మనము సరైన సమాధానాన్ని గుర్తించాల్సి ఉంటుంది క్వశ్చన్ నెంబర్ థర్టీన్ అనాలిటికల్ రీజనింగ్ క్వశ్చన్ ఈ క్రింది వాటిలో దీర్ఘ చతురస్రములు ఎన్నికలవు ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి దీర్ఘ చతురస్రంలో ఎన్ని దీర్ఘ చతురస్రాలు ఉన్నాయని అడుగుతున్నారు దాన్ని మనము ఫైండ్ అవుట్ చేయాలి ఆప్షన్స్ నైన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఎయిటీన్ దీనిలో ఉన్న దీర్ఘ చతురస్రాలను కనుక్కోవడానికి కాను సిడి ఈఎఫ్ జిహెచ్ ఐ గా విభజించడం జరిగింది విభజించి గుర్తించడం జరిగింది అలా విభజించినప్పుడు మొదటి భాగంలో ఆరు రెండవ భాగంలో ఏడు మూడవ భాగంలో రెండు నాలుగో భాగంలో రెండు ఐదవ భాగంలో ఒకటి మొత్తం పద్దెనిమిది చతురస్రాలు వచ్చాయి ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్ కాలము దూరానికి సంబంధించిన ప్రశ్న టైం డిస్టెన్స్ రాము ఇంటి నుండి బడికి గంటకు రెండున్నర కిలోమీటర్ల వేగం చొప్పున నడిచి వెళ్ళటం వలన పన్నెండు నిమిషాలు ఆలస్యంగా చేరుకున్నాడు తర్వాత రోజు గంటకు నాలుగు కిలోమీటర్ల వేగంతో నడిచి వెళ్ళడం వలన బడికి పదిహేను నిమిషాలు ముందుగానే చేరుకున్నాడు అయితే ఇంటి నుండి బడికి దూరం ఎంత ఇంటి నుండి బడికి ఒక కిలోమీటర్ అనుకుంటే రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణించటకు పట్టుకాలము వన్ బై టూ పాయింట్ ఫైవ్ ఈజీక్వల్ టు టూ బై ఫైవ్ అవర్స్ నాలుగు కిలోమీటర్ల వేగానికి పట్టుకాలం ఒకటి బై నాలుగు గంటలు అనుకున్న ఈ రెండు కాలాల్లో తేడా రెండు బై ఐదు మైనస్ ఒకటి బై నాలుగు ఈజీక్వల్ టు మూడు బై ఇరవై గంటలు మూడు బై ఇరవై ఇంటూ అరవై నిమిషాలు ఈజీక్వల్ టు తొమ్మిది నిమిషాలు ఒకటి బై తొమ్మిది ఇంటూ ఇరవై ఏడు ఈజీక్వల్ టు మూడు కిలోమీటర్లు ఇంటి నుండి బడికి గల దూరము మూడు కిలోమీటర్లు అనాలజీ పోలిక పరీక్ష అనగా రెండు పదములు లేదా సంఖ్యలు లేదా ఆల్ఫాబెట్స్ మధ్య సంబంధం ఉంటుంది అదే విధమైన సంబంధం వచ్చేటట్లు మూడవ పదాన్ని లేదా సంఖ్యను లేదా ఆల్ఫాబెట్ని ఆప్షన్గా ఇచ్చి గుర్తించడమే ఈ పోలిక పరీక్ష ఈ పరీక్ష యొక్క ఉద్దేశము మీకు గల తార్కిక శక్తిని పరీక్షించడము ఈ పరీక్ష ముఖ్యంగా మూడు రకాలుగా ఉంది ఒకటి పదాల పోలిక ఓడ్ అనాలజీ రెండు నంబర్ పోలిక నంబర్ అనాలజీ మూడు ఆల్ఫాబెటికల్ పోలిక ఆల్ఫాబెటికల్ అనాలజీ క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్ పుస్తకము పబ్లిషర్ సినిమా ఆప్షన్స్ నిర్మాత దర్శకుడు ఎడిటర్ రచయిత వివరణ పుస్తకం పబ్లిష్ చేయాలంటే డబ్బు ఖర్చు పెట్టాలి సినిమా నిర్మాణానికి నిర్మాత డబ్బు ఖర్చు చేస్తాడు ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్ వెన్ డయాగ్రామ్కి సంబంధించిన ప్రశ్న ఈ క్రింద ఇవ్వబడిన రేఖాపట్టంలో మూడు తరగతుల మధ్య గల సంబంధంను తెలుపు రేఖా చిత్రంను ఎంపిక చేయము న్యాయాధిపతి దొంగ నేరస్తుడు ఆన్సర్ భారతీయ తర్కం జ్ఞానార్జన మార్గాలు క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్ న్యాయ దర్శనంను ప్రతిపాదించింది గౌతముడు క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్ ప్రాచీన న్యాయ దర్శనకారులు అనుమానాన్ని ఎన్ని రకాలుగా విభజించారు అవేవి మూడు రకాలుగా విభజించారు ఒకటి పూర్వవత్ రెండు శేషవత్ మూడు సామాన్యతో దృష్ట నెంబర్ నైన్టీన్ భారతీయ తత్వమును చరిత్రకారులు ఎన్ని భాగాలుగా విభజించారు రెండుగా ఒకటి ఆస్తికవాద తత్వాలు రెండు తత్వాలు క్వశ్చన్ నెంబర్ ట్వంటీ తత్వంలోని శాఖలు ఒకటి చార్వాకులు రెండు బౌద్ధులు మూడు జైనులు క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్ వైశేషిక దర్శనంలో ప్రతిపాదించింది ఎవరు కణాదుడు క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ ఆస్తికవాదంలోని శాఖలు ఒకటి సాంఖ్య కపిల మహర్షి రెండు యోగ పతంజలి మూడు న్యాయ గౌతముడు నాలుగు వైశేషిక కణాదుడు ఐదు పూర్వమీమాంస జేమిని ఆరు ఉత్తరమీమాంస శంకరాచార్యుడు క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ ప్రత్యక్ష ప్రమాణం పర్సెప్షన్ ప్రత్యక్ష ప్రమాణం అనగా జ్ఞానేంద్రియాలతో సంపార్జించే జ్ఞానం ప్రతి అంటే ఎదుట లేదా ముందు అక్షి అంటే నేత్రం అని అర్థం క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్ పాశ్చాత్య తర్కంలో అరిస్టాటిల్ ప్రతిపాదించిన తర్కం నిగమన తర్కం డిడక్టివ్ లాజిక్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్ యోగజ ప్రత్యక్షం అంటే యోగులు ధ్యానం వలన అపారమైన శక్తులను సంపాదిస్తారు అందువల్ల వీరు భూత భవిష్యత్ వర్తమాన కాలాలను స్పష్టంగా గ్రహిస్తారని తెలియజేసేది